కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని మల్లంపేట ఔటర్ రింగ్ రోడ్ నుండి ఎగ్జిట్ 4 వేయడం వల్ల మల్లంపేట గ్రామం నుండి వెళ్లే వాహనాల సంఖ్య పెరిగింది. దీనివల్ల అనేక రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని వెంటనే ఎగ్జిట్ 4 ఎత్తివేయాలని, లేదంటే వాహనాలను దారి మళ్లించాలని మల్లంపేట గ్రామస్తులు ఈ రోజు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆంజనేయులు మాట్లాడుతూ బాచుపల్లి నుండి మల్లంపేట, బౌరంపేట మీదుగా వచ్చే గండి మైసమ్మ రోడ్డు 100 ఫీట్ల రోడ్డును ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే 60 ఫీట్లు వేయడం వల్ల చాలా ఇబ్బందులు గురవుతున్నామని, ఎగ్జిట్ 4 నుండి వచ్చే వాహనాలు అధికమవడంతో పిల్లలు, పెద్దలు రోడ్డు ప్రమాద బారిన పడుతున్నారని, ఈ విషయం అధికారుల దృష్టికి, స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని, దానివల్లే గ్రామస్తులంతా ఒకటే ధర్నాలో పాల్గొన్నారని ఆయన అన్నారు. ఇకనైనా స్థానిక ఎమ్మెల్యే అధికారులు చొరవ తీసుకుని వెంటనే రోడ్డు పరిధి పెంచాలి, లేదంటే ఎగ్జిట్ 4 ఎత్తివేయాలని వారు కోరారు. ఈ ధర్నా కార్యక్రమంలో మల్లంపేట గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బాచుపల్లి నుండి మల్లంపేట రోడ్ పరిష్కారం వెంటనే. బాచుపల్లి నుండి మల్లంపేట రోడ్ సమస్యలు వెంటనే. బాచుపల్లి నుండి మల్లంపేట రోడ్ సమస్యలు వెంటనే.